అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ ఉత్సవాలలో పాల్గొన్న దుబ్బాక కాంగ్రెస్ పార్టీ నాయకులు భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూకటి వేలతో పెక్కలించిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి ఉత్సవాలు ఈ రోజు దుబ్బాక పట్టణంలోని అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది ఆయన ఆశయాలను కొనసాగిస్తూ వారు చూపిన బాటలో ముందుకు సాగాలని కోరడం జరిగింది ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట జిల్లా అధికార ప్రతినిధి మత్స్య శ్రీనివాస్ వైస్ చైర్మన్ నరేష్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తునికి సురేష్ రైతు నాయకులు మల్లుగర్ రామచంద్రారెడ్డి మంచే కృష్ణ కడవెరుగు గోపి తదితరులు పాల్గొన్నారు స్వతంత్ర ఉద్యమంలో ఒక విప్లవ వీరుడుగా ఈ దేశానికి బ్రిటిష్ పాలనను అంతం చేయాలని భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో అలుపెరుగని పోరాటం చేసిన అల్లూరి సీతారామరాజు గారి జయంతోత్సవాలు ఈరోజు దుబ్బాకాలో చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది ఆయన ఆశయాలను ఆయన వేసినటువంటి బాటలను ఆయన వారసులుగా మేము ముందుకు తీసుకుపోతాం అనే ఆశయాలను అన్ని కొనసాగిస్తామని చెప్పేసి తెలియస్తా ఉన్నాం వారికి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈ దుబ్బాక ప్రాంతంలో వారి యొక్క వేడుకలు నిర్వహించుకోవడం చాలా సంతోషకరం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం వీరుడు కవి అస్తమించినటువంటి బ్రిటీషు సామ్రాజ్యాన్ని కూలదోసి భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో అనేక పోరాటాలు చేసి భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి మహనీయుడు మహానాయకుడు అల్లూరి సీతారామరాజు గారు ఆ రోజు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని మొత్తం గడగడలాడించి బ్రిటిష్ సామ్రాజ్యం ఆకృత్యాలను వారు చేసినటువంటి అనేక కార్యక్రమాలను వ్యతిరేకించి భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని వినాదించినటువంటి గొప్ప నాయకుడు గొప్ప మానీయుడు అల్లూరి సీతారామరాజు గారు కానీ ఈరోజు ఆయన చేసినటువంటి పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా ఈ భారతదేశాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఆయన ఆయన జయంతి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఆయన చేసినటువంటి పోరాటము ఆయన చేసినటువంటి తెగింపు దాన్ని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో భవిష్యత్తులో మేము కూడా అనేక పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం